హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 12వ పిఆర్సీపై తాజా అప్డేట్ అండి. క్యాబినెట్ మీటింగ్కు డేట్ ఫిక్స్. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AP ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు 12వ పిఆర్సీపై అయితే శుభవార్త రానుందా అంటే అవునండి. ఈ నెల జూలై రెగ్యులర్ బిల్ డిఏ అనేది 33.67% అయితే పెరగడం జరిగిందండి. ఆప్షన్గా అయితే 15 తర్వాత ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయబడుతుంది. ఇక జనవరి 2022లో 11వ పిఆర్సీ బిల్లులో మినహాయించిన పిఎఫ్ ఏపీజీఎల్ఐ ఉద్యోగులకు సేవింగ్స్ అకౌంట్కి అయితే జమ కాలేదు. దాని సంగతి చూడాలండి. ఆ జమ లేకుంటే రిటైర్ లేకుంటేనే రిటైర్ అవుతున్నారట. ఇక ఏపీజీఎల్ఐకు ఆన్లైన్ కష్టాలు ఇంకా వీడలేదు. క్లెయిమ్ అకౌంట్స్ తప్పులు వస్తున్నాయని వేలాది క్లెయిమ్స్ ఆగిపోయి ఉన్నాయండి. జూలై 31 లోపల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఫైలింగ్ చేయించుకోవాలండి. ఇది ఎంప్లాయీస్ బాధ్యతే కానీ డీడీఓలది కాదు. బ్యాంక్ are post office లేదా షేర్స్ ఉన్నవారంతా కూడా జీతాల బిల్లులలో IT returns అయితే మినహాయించకపోయినా ఈ ఫైలింగ్ అయితే చేయవలసి ఉంటుందండి. ఇక పిఆర్సీ మరియు డిఏ బకాయిల వంటి ఆర్థిక సంబంధమైన డిమాండ్లపై అయితే సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘాలతో చర్చలతో అయితే శుభవార్త రానుంది. జూన్ 30 లోపు జరగవలసిన మీటింగ్ ఈ వారంలోనే జరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారండి. ఇక 12వ పిఆర్సీ పైన అప్డేట్ ఏంటంటే డాక్టర్ రిటైర్డ్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ అధ్యక్షతన చేపట్టిన 12వ పిఆర్సీ అనేది ఇటీవల ఆయన రాజీనామా కూడా చేశారండి. ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఇంకా పిఆర్సీ ప్రకటన విషయానికి వచ్చినట్టయితే ఇది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కి సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 12వ పిఆర్సీ అమలు అయితే శాలరీలు మరియు పెన్షన్లు భారీగా పెరిగే విషయం మనందరికీ తెలిసిందే. అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్ అయిపోయాయి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం. సో బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే అతి త్వరలో పిఆర్సీపై అయితే ప్రకటన జరగనుందని అయితే చెప్తున్నారండి. ఈ నెల 16వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అని అయితే వార్త రావడం జరిగిందండి. ఈ నెల 16న అయితే ప్రభుత్వం అమలు చేసే పథకాలు, ఎన్నో ఎన్నికల హామీలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపైన రాష్ట్ర మంత్రివర్గ చర్చ అయితే సాగనుంది. అలాగే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్కి అయితే ఆమోదంపై చర్చిస్తారని కూడా సమాచారం అండి. సో ఈ నెల 16న అయితే క్యాబినెట్ భేటీ ఉండబోతుందైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షనర్లు ఆశించిన రీతిలోనే ఐఆర్ ఉంటుందని, సో ఉద్యోగ పెన్షన్ల సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమం నూతన ప్రభుత్వం ప్రకటన చేసింది. కావున ఉద్యోగ ఉపాధ్యాయులంతా కూడా పెన్షనర్స్ పిఆర్సీ ఆలస్యం కాకుండా అమలు కావాలని అయితే కోరుతున్నారండి. 12వ పిఆర్సీ కమిటీ జీవో నెంబర్ 68 ప్రకారంగా దీనిలో భాగంగా ఐఆర్ అనేది 27% నుంచి 35% వరకు ఇచ్చి పిఆర్సీ అమలు చేయాలండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్ అయితే ఈ మేరకు కోరుతూ ఉన్నారండి. ఇక బడ్జెట్ కేటాయించి ఐఆర్ అయితే ప్రకటించాలని కోరుతున్నారండి. ఆర్థిక భారం ఎంత పడనుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి అనే అంశాల గురించి చర్చ చేయాల్సి అయితే ఉంటుందండి. 12వ పిఆర్సీ 5 సంవత్సరాలకు ఒకసారి నిత్యావసర ధరల పెరుగుదల ఆధారంగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. 12వ పిఆర్సీ అమలుకు కమిటీ వేశారు. కమిటీ ధరల పెరుగుదల ఆధారంగా అయితే ఫిట్మెంట్ ప్రకటన ఉంటుందండి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్స్కి 12వ పిఆర్సీ బేసిక్ పే అయితే సో పిఆర్సీ కమిషన్పై ప్రకటన జరగాలండి. డాక్టర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయితే ఈ మేరకు 11వ పిఆర్సీ గురించి వాస్తవంగా జూలై 1 నుంచి అయితే మానిటరీ బెనిఫిట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక 12వ పిఆర్సీ నివేదికకు గరిష్టంగా ఒక సంవత్సరం కాలం ఇవ్వడం జరిగింది. సో సంవత్సరం కూడా అయిపోయిందండి. కాబట్టి ఈ మేరకు చెప్పొచ్చేదంటే ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పిఆర్సీకి ఇచ్చిన గడువు కూడా ముగిసిపోయింది. కాబట్టి త్వరలోనే పిఆర్సీ 12వ పిఆర్సీని అమలు చేయాలని అయితే కోరుతూ ఉన్నారండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తాజా సమాచారం. Thank you for watching this video.